నేనైతే ఈ రోజు టిఫిన్ కింద ఎగ్ చపాతీ రోల్స్ అయితే చేద్దాం అనుకున్నానండి. సరే అని వాటన్ని ప్రిపరేషన్స్ చేసేసుకొని టైం ఎంత అయిందని చూస్తే ఇంకా 9:30 10 అయిందనమాట. ఎందుకు ఇలా అన్నానంటే అసలు విపరీతమైన చెవట్లు, వేడి సెగగా ఉందండి బాబు వంటగదిలో. ఇది ఎలా ఉందంటే వేడి కుంపట్లో కూర్చోబెడితే వేడి సెగలు ఎలా ఉంటాయి అలా ఉందన్నమాట. ఇది వర్షాకాలమో తెలియట్లేదు, ఎండాకాలమో తెలియట్లేదు, అంత వేడిగా ఉంది. వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా ఈ టయానికి అయిపోయే టిఫిన్లు, బ్రేక్ఫాస్ట్లు, డిన్నర్లు, లంచ్లు అన్నీ కంప్లీట్ అయిపోవాలి కదా, అదనమాట. అంటే చపాతీ అయితే ముందే చేసి పెట్టుకున్నానులేండి, ఎందుకంటే నిన్న సాటర్డే కదా, నైట్ టిఫిన్ కింద నేను చపాతీ చేసుకున్నాను. వాటితో పాటే కొంచెం ఎక్స్ట్రా అయితే చేసుకుంటానులేండి, ఎందుకంటే మార్నింగ్ పిల్లలకి ఎగ్ చపాతీ రోల్స్ చేసి వచ్చు అని చెప్పి ఇంకా ముందు రోజు నైట్ టిఫిన్ చేసుకునేటప్పుడు కొంచెం చపాతీ అయితే ఎక్స్ట్రా చేసుకుంటాను అనమాట. ఇంకా ఎగ్లో ఆనియన్, గరం మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసి చపాతీ మీద వేసి మా వారికి అయితే ఇది ఆనియన్తో వేసి ఇచ్చాను. పిల్లలిద్దరికైతే ప్లెయిన్ ఆమ్లెట్ వేసి దాని మీద చపాతీ పెట్టేసి ఇచ్చాను అనమాట. ఎందుకంటే పిల్లలైతే సాస్తో తింటారులేండి. ఇంకా మా వారంటే మామూలుగా నైట్ కర్రీ ఉంటుంది కదా, కుర్మా కూర చేసుకుంటాం కదా, ఇంకా కర్రీతో తినేస్తారు. పిల్లలైతే సాస్ వేసుకొని తింటారనమాట. నేను మాత్రం వీళ్ళిద్దరికి విరుద్ధంగా చేస్తాను. ఏంటనుకుంటున్నారా, నేను మాత్రం ప్లెయిన్ చపాతీనే తింటానండి. ఎగ్ చపాతీ రోల్స్ ఇలాంటివన్నీ నాకు అంతలాగా ఇష్టం ఉండవు అనమాట. అంటే నేను ఆమ్లెట్ అవి కూడా తినను, ఇంకా ఎగ్ కర్రీ, ఎగ్ ఫ్రైలు ఇలాంటివి అయితే తింటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ చిన్న మినీ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం అంత సపోర్ట్ అయితే చేసేయండి friends. Okay friends, bye bye. Okay friends, bye.